నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని వేగూరు మోడిగుంట మార్గమధ్యంలో రోడ్డు ప్రమాదం జరిగింది. వేగూరుకు చెందిన గందల్ల సీనయ్య అనే 59 సంవత్సరాలు గొర్రెల కాపరిని అటువైపుగా వెళ్తున్న మోటార్ వెహికల్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తీవ్ర గాయాలైన క్షతగాత్రుణ్ణి చికిత్స నిమిత్తం ఆస్పత్రికి తరలించారు. ఆస్పత్రిలో చికిత్స పొందుతూ గందల్ల సీనయ్య మృతి చెందారు. విషయం తెలుసుకున్న కోవూరు ట్రైనీ డీఎస్పీ శివప్రియ, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బందితో కలిసి సంఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రంగనాథ్ గౌడ్ ప్రమాదానికి గల వివరాలు వెల్లడించారు.
నిన్న అనగా 23వ తేదీ వేగూరు గ్రామ అవుట్స్కట్స్లో మోడగుంటకు పోయే గ్రామం పోయే రూట్లో గందల సీనయ్య అని మేకలు మేపుకునే అతను, యానాది కులానికి చెందిన వ్యక్తి, సుమారు 6-7 గంటల మధ్యలో మేకలు తీసుకొని మేపుకొని రిటర్న్ వస్తున్నప్పుడు, ఇంటికి వస్తున్నప్పుడు ఒక vehicle driver AP 26 BN 8590 ఒక డీలక్స్ వెహికల్, ఒక టూ వీలర్ వెహికల్ అతను చాలా వేగంగా వచ్చి వెనక నుంచి డాష్ ఇవ్వడం వల్ల అక్కడే పడి నైట్ ఎక్స్పైర్డ్ అవ్వడం జరిగింది. ఉదయం వచ్చినట్టు ఇంటిమేషన్ ప్రకారం దాని మీద కేసు కట్టేసి మన కోవూరు ట్రైనింగ్ డిఎస్పీ గారు అయినటువంటి శివప్రియ మేడం గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఫర్దర్ ఈరోజు పిఎం చేపించేసి ఫర్దర్ కార్యక్రమాలు చేసి ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తారు.
Hi Nellore, please subscribe to N3 TV.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya Real Estate Private Limited, Magunta Layout, Nellore.